గోప ప్రదక్షిణం తులసీదేవి పాట. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. వంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదువాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఆయువు ఐదవతనము నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుని నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుగా కన్యలకు తోడియవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందుని సన్నిధి నాకీయవమ్మా. పదవ ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షిని సేవ నాకీయవమ్మా. ఎవరు పాడినా ఏ కాశి మరణము, పుణ్యశ్రీలు పాడుతే పుత్ర సంతానము. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మా.
కడదాక నిన్ను పూజించే భాగ్యంబునీయమ్మా, గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మా, గోవిందుని సన్నిధి నాకియ్యవమ్మా. గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మా, గోవిందుని సన్నిధి నాకియ్యవమ్మా.